నమస్తే, welcome to Aadhan. నమస్తే బాలకోటయ్య గారు.
నమస్తే.
బాలకోటయ్య గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ycp పెద్ద ఎత్తున రాజకీయ పార్టీల్లో ycp పెద్ద ఎత్తున అభ్యర్థులు మారుస్తుంది. అందుట్లో ఒక ముఖ్యమైనటువంటి విశేషం ఏంటంటే, ఆ మార్చినటువంటి లిస్టులో ప్రధానంగా ఎస్సీలు, బీసీలే ఉన్నారు. దాదాపు 5 ఎస్సీలు, ఒక 4 బీసీలను మాత్రం మారుస్తున్నట్లుగా వాళ్ళ మీద వ్యతిరేకత ఉందని ఇక రకరకాల కారణాల చేత వాళ్ళు అక్కడ సీటు ఉంటే గెలవరు అనే ఉద్దేశంతో మారుస్తున్నారనేది చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇప్పుడు ప్రధానంగా వస్తున్న ప్రశ్న ఏంటంటే, వైసీపీలో కేవలం ఎస్సీల మీద బీసీల మాత్రమే వ్యతిరేకత ఉందా? రెడ్ల మీద లేదా? కమ్మల మీద లేదా? కాపుల మీద లేదా? మిగతా కులాల మీద లేదా? వీళ్ళ మీదే వ్యతిరేకత ఉందా? వీళ్ళను మారిస్తేనే సరిపోతుందా అనేటటువంటి ప్రశ్న వస్తుంది. సో మరి మీ పరిశీలన ఏంటి?
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ కొత్త ప్రయోగం కూడా చాలా ఇంపార్టెంట్ ప్రయోగం. దీనికి రెండు పార్శ్వాలు చూడాలి. నాణ్యానికి బొమ్మ బొరుసు ఉన్నట్టుగా రెండు పార్శ్వాలు చూడాలి. ఒక పార్శ్వం చూస్తుంది ఏంటంటే, ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఆయన పార్టీలో ఆయనకే ముసలం ఏర్పాటు అయిపోయింది, నమ్ముకున్న ఆల రామకృష్ణారెడ్డి గారు లేదా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు లాంటి ఉద్దండులు కూడా బయటికి పోతున్నారు. మరో 30-40 మంది కూడా బయటికి పోతారు. ఈ 30-40 మంది కూడా తెలుగుదేశం పార్టీకి టచ్లో ఉన్నారు. కాబట్టి ఆయన పార్టీనే ఖాళీ అవుతుంది, ఇక ఎవరు ఆ పార్టీలో ఉండరు అనే విమర్శ ఒక కోణం. రెండో కోణం ఏంటంటే, ఈ రేపటి ఎన్నికల్లో ముఖ్యంగా ఎస్సీ అభ్యర్థుల్ని, ఎస్టీ అభ్యర్థుల్ని, బీసీ అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి గారు పనిగట్టుకొని మారుస్తున్న విధానం, దీనిని బలహీనత అందామా లేదా ఆయన ముందస్తు జాగ్రత్త అందామా అనేది ప్రశ్న. మీకు మాట చెప్తా కిషోర్ గారు, సామాజికంగా అగ్రవర్ణంగా ఉన్న ఏ రాజకీయ నాయకుడైనా, అంటే అది రెడ్డి సామాజిక వర్గం కానీ, కమ్మ సామాజిక వర్గం కానీ, లేదా కాపు సామాజిక వర్గం కానీ, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో కాస్త పట్టుగలిగే ఉంటారు. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఆ నియోజకవర్గాలు కదలటానికి కూడా వాళ్ళు ఇష్టపడరు.
అవును.
క్రింది కులాలకు సంబంధించిన ఎస్సీలు, ఎస్టీలు ముఖ్యంగా వీళ్ళని ఎక్కడ పంపించినా అక్కడ పోతారు. వీళ్ళకి స్థిరమైన నియోజకవర్గం ఇవ్వటానికి వాళ్ళు ఇష్టపడరు, వీళ్ళు ఉంచుకోవాలని కూడా ఆశపడరు. మనం మాట్లాడుతుంది అదే కదా. ఈ యొక్క సామాజిక కులాల తూకంలో ఆ అధినేత పార్టీ నాయకుడు చెప్పిన పద్ధతిలోనే సలాం కొట్టే గిరిలోనే ఉండారు తప్ప ఈ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంత రిజర్వేషన్ ఫలాలుండా, ఎంత అంబేద్కర్ యొక్క భావజాలం గురించి చెప్పినా స్వతహాగా ఉన్నదేముంది స్వతంత్రత. ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి తానేటి వనిత గారు ఒక ఎస్సీ అభ్యర్థి. మరి ఇన్ని అరాచకాలు జరుగుతుంటే ఆంధ్ర రాష్ట్రంలో తనకంటూ ఒక మిత్ర బృందాన్ని తీసుకెళ్ళిపోయి ముఖ్యమంత్రి గారు దీని మీద ఏదైనా మనం చర్య తీసుకోవాలని చెప్పి మాట్లాడిన దాఖలా లేదు కదా. కనీసం మీడియా ముందుకు వచ్చి ఆ దళిత కులాలకు ఒక భరోసా ఇచ్చిన సందర్భం లేదు కదా. మొన్న మాజీ హోంమంత్రి గారు సుచరిత గారు, ఆ పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, ఆయన ఏదో కొన్ని సర్వేలు తీసుకొని 1కి 150 ఆ సర్వేల్లో ఏ అభ్యర్థులు అయితే ఓడిపోతారు అని ఆయన పక్కాగా ఆధారం పెట్టుకున్నాడో ఆ అభ్యర్థుల మొత్తాన్ని కూడా మార్చేస్తున్నారు. ఆయన ఇల్లు శుభ్రం చేస్తున్నారు, గెలుస్తారు అని చెప్పేసి అంటే ఇప్పుడు
మారిస్తే గెలుస్తారంటారా? ఇప్పుడు ఆదిమూలపు సురేష్ మంత్రి ఉన్నారు, ఆయనకి ఇప్పుడు రీసెంట్గా మరో నియోజకవర్గానికి మార్చారు, కొండపిచ్చారు.
కొండేపిచ్చారు.
అది ఆయనకి మూడో నియోజకవర్గం అంటున్నారు.
అవును,
అప్పటికే రెండు మారాడు, ఇప్పుడు రెండో దాని నుంచి మూడో దానికి మారితే ఎన్నెన్ని మారతారు? ఎంత ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అయినా సరే ఇన్ని చోట్లకు మారుతుంటే ప్రజల్లో ఒక చులకన భావం రాదా? అట్ the same time స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కదా. రేపు అక్కడ ప్రతిపక్ష పార్టీలు కూడా స్థానికంగా ఇక్కడే ఉన్నటువంటి మనోడిని కాదని ఎక్కడనో వాడిని తీసుకొచ్చి మన మీద రుద్దుతున్నారు, ఈయన ఎందుకు గెలిపించాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రచారం చేస్తాయి.
అంతకంటే ముఖ్యంగా కిషోర్ గారు, ఈ నియోజకవర్గంలో కిషోరు అనే అభ్యర్థి గెలవడు అని నాకు 10 రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఆ పార్టీ అధినేతకి ఏం చేయాలి? ఆ కిషోర్కి ఇవ్వాలా? ఇవ్వగలడా? ఇవ్వగలడా?
ఎస్, కరెక్ట్ పాయింట్కి వచ్చారు. ఇప్పుడు కిషోర్ అనేటటువంటి అభ్యర్థి ఈ నియోజకవర్గంలో గెలవడు అని తెలిసిన తర్వాత అతనికి టికెట్ ఇవ్వకుండా ఉండాలి. వేరే అభ్యర్థిని ఎవరికైతే గెలుస్తారో అవకాశం ఉన్నవాడికి అతనికి ఇవ్వాలి. అలా కాకుండా ఈ కిషోర్ని తీసుకొచ్చి వేరే చోట పెడితే, అంటే ఇక్కడ చల్లని కిషోర్ వేరే చోట చల్లాలా? అది అన్యాయం.
ఇప్పుడు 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 కిషోర్కి కనుక ఇక్కడ ఇవ్వక అక్కడ ఇవ్వకపోతే రెంటికి చెడ్డ రేవడు అవుతుంది.
ఏడ చల్లని రూపాయి అక్కడెక్కడ చల్లుద్ది?
అందుకని కిషోర్నేమో బాలకోట స్థానంలో పెట్టాలి, బాలకోట తెచ్చేసి కిషోర్ స్థానంలో పెడితే ఆ ప్రజలందరూ ఎస్సీలే కాబట్టి కిషోర్ పోయాడు కదా, కిషోర్కి వ్యతిరేకత ఉంది కదా, ఈయన కొత్త ఆయన కదా బాలకోటయ్య గారు అని ఒక సానుకూల వాతావరణాన్ని చేసుకునే ప్రయత్నం. మీకు ఒక మాట చెప్తాను సార్, మీరు ఈ ప్రతిపక్ష పార్టీలు కూడా చూడాలి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల రంగాన్ని మైక్రోస్కోపిక్ పద్ధతిలో ఆర్గనైజ్ చేస్తున్నారు. మీరు సాధారణంగా గమనించండి, మొత్తంగా ఇప్పుడున్న వైసీపీ ఎమ్మెల్యేల్లో 29 మంది ఎమ్మెల్యేలు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కలిగిన వాళ్ళు ఉన్నారు. మీకు గంజి చిరంజీవి గారి పరిస్థితి కూడా అదే. గంజి చిరంజీవి గారు పద్మశాలీలకు సంబంధించిన వ్యక్తి, ఆయన భార్య కాపు సామాజిక సంబంధించిన వ్యక్తి. ఈ రెండు కులాల మిళితం చేస్తున్నాడు. ప్రజల్ని కులాల వారీగా నా వాడు, నా మనిషి, నా కుల ప్రతినిధి నీ ఒక్కసారి నన్ను చూడండి అంటే అంత మైక్రోస్కోపిక్ పద్ధతిలో ఆయన ఆర్గనైజ్ చేస్తున్న పద్ధతి. ఇంకో మాట ఏంటంటే, మనం ప్రభుత్వం మీద విమర్శలు చేయటం, ప్రభుత్వ పరిపాలన ఘోరంగా విఫలమైన మాట యథార్థం, పరిపాలనా పగ్గాలు దారి తప్పిన మాట యథార్థం, రాష్ట్రం అల్లకల్లోలమైన మాట యథార్థం, అమరావతి రాజధాని కూడా లేకుండా పోయిన మాట యథార్థం. ఈ ఆరోపణలన్నీ ఒక ఎత్తు, ఎన్నికల్లో చదరంగంగా పావులు గదుపుకోవటం ఒక ఎత్తు. ఆ యొక్క సామాజిక కులాల పరిస్థితి, ఆ ప్రాంత పరిస్థితిని, అక్కడ ఇప్పుడుకుండా ఎమ్మెల్యేకుండా వ్యతిరేకత ముఖ్యంగా. మీరు తెలంగాణలో ఒక విధంగా అందరూ అన్న మాట కూడా నేర్చుకున్న మాట కూడా అదే. కేసీఆర్ గారు పాత వాళ్ళకే 100 మందికి టికెట్లు ఇవ్వటం మూలాన ఆయనకి చాలా ఇబ్బంది అయిపోయింది కాబట్టి ఓడిపోయాడు. అందులో మార్పులు చేర్పులు చేసుకుంటే కాలు జారి పడేవాడు కాదనేది ఒక మాట. భారతీయ జనతా పార్టీలో పేరు మోసిన నాయకులే ఓడిపోయారు, కొత్త అభ్యర్థులు గెలిచారు. నా దృష్టిలో ఎన్నికల రంగంలో ఓటరు ఎప్పుడు కూడా స్థిరంగా ఉన్న 5 ఏళ్ళు చేసినా కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకి కొంత వ్యతిరేకత వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అయితే ycp ఎమ్మెల్యేలు అందరికీ వ్యతిరేకత వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అదుపు అంతరం లేదు కాబట్టి వీళ్ళు మట్టి తిన్నారు, వీళ్ళు ఇసుక తిన్నారు, వీళ్ళు కేసులు పెట్టించారు, దాడులు చేయించారు. ఈ ప్రభావాన్ని తట్టుకోవడం కోసం ఆయన కాయకల్ప చికిత్స చేస్తున్నాడు. ఆ కోణాన్ని అర్థం చేసుకోవాలి, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయినట్టు కాదు. మీరు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు లాంటి అంతరంగికుణ్ణి కూడా వదులుకోవడానికి సిద్ధపడ్డాడు అని అంటే ఆయన కావాల్సింది ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాదు, ఆ సీటు గెలవడం ముఖ్యం. అంటే గెలుపు గుర్రాలని ఆయన సెలెక్ట్ చేసుకుంటున్నాడని అర్థం అని నేను భావిస్తున్నా. ఆ కోణంలో దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప దీనిని ఏదో ఆయన ఏదో ఒక నలుగురు వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ పని అయిపోయింది, మా టచ్లో ఉన్నారు, ఇవన్నీ రాజకీయంగా మాట్లాడుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
ఎన్నికల్లో మాట్లాడుకునేది వేరను, ఎత్తులు పై ఎత్తులు వేరు. మీరు చూస్తూనే ఉన్నారు ఆయా ఎన్నికల్లో ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత ఉన్న మాట జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది. ఇప్పుడు
సో ఎస్, మీరు చెప్పిన పాయింట్కి వద్దాం. ఇప్పుడు సరే, ఇక్కడ అభ్యర్థిని చేసి అక్కడ మారిస్తే గెలుస్తాడు అనే భావన ఆయనకు ఉండొచ్చు, తప్పేం లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది. ఇప్పుడు మనం మళ్ళీ అదే టాపిక్కి వస్తే కేవలం ఎస్సీల మీద మాత్రమే వ్యతిరేకత, కేవలం బీసీల మీద మాత్రమే వ్యతిరేకత అనేటటువంటి పాయింట్ కూడా ఇప్పుడు వస్తుంది, ప్రచారంలో ఉంది కదా. మిగతా ఎక్కడా లేవా? గోదావరి జిల్లాలో లేవా? రాయలసీమలో లేవా? లేదంటే కంచు కోటలుగా భావించేటటువంటి నెల్లూరు, ప్రకాశంలో లేవా? మరి అక్కడ ఇంత ఇదిగా ఎందుకు మార్చట్లేదు? నిన్నగాక మొన్న బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమన్నాడు? ఆయన ఇంచుమించు ఇక ప్రతి సందర్భంలోనూ గుచ్చే మాటలు మాట్లాడుతున్నారు. మరి రేపు ఆయన సీటు కూడా చిరిగిపోయే ఛాన్స్ ఉందా అంటే ఏమో కనిపించట్లేదు.
కిషోర్ గారు
ఉత్తరాంధ్ర నుంచి కింద వరకు చూసినా సరే ఈ మార్పులు చేర్పులు అక్కడక్కడ తప్ప, ఆ ఎస్సీ నియోజకవర్గాల్లో, బీసీ నియోజకవర్గాల్లో తప్ప మిగతా చోట్ల ఎందుకు అంత ఎఫెక్టివ్గా చేయట్లేదు అనేది ఒక ప్రశ్న.
బాగా బలంగా ఉన్న కుండను పగలగొట్టాలంటే మీరు ఎలా పగలగొడతారు?
ఎలా పగలగొడతారు? ఎక్కడైతే బలహీనమైన పొర ఉందో అక్కడ పగలగొడతారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో 175 ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోకి రావటానికి 88 స్థానాలు ఉంటే చాలు. అందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ఎస్సీలవి 29, ఎస్టీలవి 7, వెరసి 36 అసెంబ్లీ నియోజకవర్గాలు. 36లో 2019 ఎన్నికల్లో 35 ycp, 1 tdp కొండేపి. ఈ 35 సీట్లని జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేస్తున్నాడు. రెండు రాయలసీమలో 53 స్థానాలు, 51 స్థానం, 51 స్థానంలో tdp 3, ycp 49, 49 35 84 assembly స్థానాలు. ఇక అధికారంలోకి రావటానికి కావాల్సింది 4 స్థానాలు. రాయలసీమ ప్రాంతాన్ని ఎస్సీ ఎస్టీల యొక్క అసెంబ్లీ నియోజకవర్గాలని తన గుప్పెట బంధించుకోవటం కోసం చాలా చక్కగా ప్లాన్ ప్రకారంగా వర్క్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఎస్సీల నియోజకవర్గ స్థితిగతులు వేరు. దాదాపుగా నాకు తెలిసి చాలా రాజకీయ పార్టీలు ఆ నియోజకవర్గాలను పట్టించుకో, అక్కడ అభ్యర్థులను కూడా పట్టించుకో. ఇప్పుడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మనం అనుకున్నట్టుగా ఆర్థికంగా కానీ, అంగబలంలో కానీ, ఆర్థికంగా కానీ బహుసంపన్నుడిగా తయారయ్యాడు. ఈ డబ్బుతో కానీ ఈ మద్యంతో కానీ ఆ అభ్యర్థులను మార్చి వాటిని చేజిక్కించుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఇప్పుడు ఈ రోజున ఏంటంటే మనం ఎంత ప్రజాస్వామ్యం గురించి మాట్లాడినా, రాజ్యాంగం గురించి మాట్లాడినా, ఓటర్లు చైతన్యవంతంగా ఓట్లు వేయాలి అని అనుకున్నా, ఈ బహుముఖ పార్టీల సమ్మిళితంలో అటు కులాలు, మతాలు, ప్రాంతాలు, అభ్యర్థులు ఇన్ని సమ్మిళితమయ్యి చిక్కునిపోయింది ప్రజాస్వామ్యం. ఓటరు కూడా తన మస్తిష్కం నుంచి అవతల ఒడ్డ యువతల ఒడ్డ అని తీర్చుకోలేని ఒక సందిగ్ధంలోకి ఓటర్ను గురి చేయటం మూలాన వీటి ద్వారా ఈ ప్రక్రియల ద్వారా చేసుకుంటున్నారు. ఇది 2019లో కూడా చేశాడు ఆయన. 2019లో కూడా చేశాడు. ఇందాక నా మిత్రుడు చెప్పాడు, ఈ రోజున మనం వాలంటీర్ల వ్యవస్థ వచ్చింది, 50 మందికి ఒక మనిషిని పెట్టేసేసి మొత్తం వాళ్ళ జాతకాలన్నీ పట్టుకుంటున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నాం కదా. 2019కి ముందు కూడా ఈ వాలంటీర్ ఉండు కాబట్టి ప్రభుత్వంలోకి వచ్చాడు కాబట్టి వాడు వాలంటీర్ అని పేరు పెట్టిండు. అంతకుముందు వాడు కార్యకర్త రూపాయన ఉండు. 60 మందికి ఒక కార్యకర్తను వాడు పెట్టిండు జగన్ ycp పార్టీ. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ నెట్వర్క్ జరిగింది. మీకు సోషల్ మీడియాలో కానీ మీడియా కానీ పటాపంచలుగా ఆర్జెంటికల్గా వర్టికల్గా ఎందుకు వెళ్ళిపోయింది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో? ఈ రోజున మీతో నేను మాట్లాడుతున్నానంటే మీరే మీడియా నేనే మీడియా అని మాట్లాడుతున్నారు. బాలకోట అత్యాచారాల గురించి మాట్లాడినా, శిరోమణం గురించి మాట్లాడినా Chandrababu నాయుడుకి సంబంధించిన మాటే మాట్లాడుతున్నానని అంటున్నారు తప్ప ఆయన ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నాడు, ఆయన కులాలకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడుతున్నాడు అంటలేదు కదా. అమరావతిలో రైతులు భూములు ఇచ్చి మా భూములు పోయినాయి, మాకు అన్యాయం జరిగిందని మాట్లాడుతుంటే Chandrababu నాయుడు చెప్పేస్తున్నారు. ఇలా వర్టికల్గా ఆర్జెంటికల్గా అన్ని పగలగొట్టిండుగా.
ఇదే జరుగుతుంది. కాబట్టి ఈ కుయుక్తి రాజకీయాలతో, ఈ గజకర్ణ గోకర్ణ టక్కుటమార రాజకీయాలతో ఓటర్లను ప్రభావితం చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. కానీ ఎన్ని చేసినా కూడా
అంటే మనం ఇప్పుడు మన పాయింట్ డిస్కస్ చేసుకున్నట్టుగా ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు అనేది నెక్స్ట్ మిగతా కులాలు, మిగతా ప్రాంతాలు, మిగతా వర్గాల్లో కూడా జరిగే ఛాన్స్ ఉందా?
ఈ 11 కాస్త దాదాపు 80 అవుతుంది.
కేవలం ఇక్కడికి మాత్రమే?
లేదండి, 80 స్థానాలను మారుస్తాడు. దాదాపుగా 151లో 80-90 నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి మార్చడానికి సిద్ధపడ్డాడు. ఆయన చాలా సభల్లో గడప గడపకి ఎమ్మెల్యేలు వెళ్తున్నప్పుడు కూడా స్పష్టంగా చెప్పాడు ఆయన, ఇదిగో మీరు వెళ్ళటం లేదు మిమ్మల్ని మారుస్తా, ఇదిగో మీరు వెళ్ళటం లేదు మిమ్మల్ని మారుస్తా అని ఆయన ఒక నెట్వర్క్ పెట్టుకున్నాడు. ఆయనకు కావాల్సింది అధికారం సార్. ఇప్పుడు తల్లిని చెల్లినే పార్టీ నుంచి పంపించేశాడు, సొంత చెల్లిని పంపించాడు. ఆమె పక్క రాష్ట్రంలో పార్టీ పెట్టుకొని రాజకీయంగా ఏమంటే 3000 కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి గారి జైల్లో ఉంటే మళ్ళీ ఆయన యొక్క శ్వాసని నడిపించడానికి నిజంగా ఆయన యొక్క విజయంలో షర్మిల గారి పాత్ర మనం కాదనలేనిది. అలాంటి చెల్లెల్నే పక్కకు పంపించాడు. వీళ్ళందరూ పెద్ద కష్టమా ఈ పొయ్యే వాళ్ళందరూ? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? నేనే రాజు, నేనే మంత్రి, కర్త కర్మ క్రియ ఆయనే, జరిగే ప్రతి ఓటమికి ఆయనే బాధ్యత, అన్నీ ఆయనే చూస్తున్నారు కదా. ఆయన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూస్తున్నాడు. ఎవరికక్కడ మాట్లాడే హక్కు ఉంది? ఇప్పటికి 100 మందికి అపాయింట్మెంట్లు లేవు, ప్రజలు కూడా కనీసం అర్జీ పత్రాలు ఇవ్వటానికి కూడా నిలవలేకుండా ప్రజావేదికలు గుర్చేశారు. ఏముంది అక్కడ? కాబట్టి ఆయనకేందంటే ఇది ప్రజాస్వామ్యం, ఇది ఒక గౌరవం, ఇది చట్టసభలో వీళ్ళు ప్రజలు, నన్ను నమ్మిన కార్యకర్తలు. నేను చాలా మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టుబడి పెట్టి వీధిన పడ్డ వాళ్ళు వచ్చిన మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. వాళ్ళు నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పెడితే వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు రిటర్ను. ఆ డబ్బులు ఇవ్వక రివర్స్ అయిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పటికి తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. అందుకని ఆయన కావాల్సిన విజయం ఆయనకి తోచిన విధంగా ఆయన గెలుపు గుర్రాల ప్రకారంగా దాదాపు 80-90 స్థానాలు ఆయన మార్చుకొని యుద్ధానికి పోయే ప్రయత్నం చేస్తున్నాడు. దాదాపు 2 మాసాల్లో కూడా ఎన్నికలు ఉండే, మీకు మార్చిలోనే ఎన్నికలు వస్తాయని చెప్పి కూడా అంటున్నారు. ఆ ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది ఫలిస్తుందా, ఇది ఫలిస్తుందా ఫలించదా అని అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఓట్ల వెల్లువ కనుక, ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల వెల్లువ కనుక వస్తే నువ్వు ఎలాంటి చెట్టుని నిలబెట్టినా కూడా ఎగిరి గంతేస్తుంది, ఊడ్చిపెట్టి గాలికి పోతుంది. ప్రజలు ఆ దిశగా నిర్ణయాలు తీసుకోగలగాలి.
ఖచ్చితంగా.
ఆయన ఏంటంటే ఉపశమన పద్ధతులు, కాయకల్ప చికిత్సలు చేసుకుంటున్నాడు.
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు ప్రజల్లో మార్పు వచ్చిన తర్వాత ప్రజలు ఒక పార్టీకి పట్టం కడదాం లేదంటే ఒకరిని దించేద్దాం అనుకున్న తర్వాత బ్రహ్మదేవుడైనా సరే ఆపడం అసాధ్యం. Right, thank you.
అదే జరుగుతుంది.